Nellore జిల్లా మనుబోలు మండల పరిధిలోని జట్లకొండూరు పంచాయతీ అంగన్వాడీ స్కూల్లో తల్లిపాల వారోత్సవాలు శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమం సర్పంచ్ కట్టుమూడి నాగమ్మ అధ్యక్షతన జరిగింది. హైపై కార్యక్రమంలో ఐసీడీఎస్ సిడిపిఓ విజయలక్ష్మి గారు ముఖ్య అతిథిగా పాల్గొని గ్రామంలోని తల్లులకు తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. పై కార్యక్రమానికి జట్ల కొండూరు వైస్ ప్రెసిడెంట్ ఆవుల Tulasiram Yadav, I C D S supervisor Padmaja, A N M Rajitha, M L P H Supriya, anganwadi teachers Vijayamma, C H Vijaya, Venkata Subbamma, ASHA workers Pramila మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
మీకు ఏ డౌట్ ఉన్నా ఉంటారు. మీకు హెల్త్కి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు చెప్పండి. ఎన్న ఏంటంటే కొన్ని కొన్ని మనం బయట ఒకటో తేదీ నుండి ఆగస్టు ఒకటి నుండి ఏడో తేదీ వరకు మనకి తల్లిపాల వారోత్సవాలు కార్యక్రమం మనకి జరుగుతున్నది. ఇదే ఈ కార్యక్రమం సందర్భంగా ఈరోజు మనుబోలు మండలంలోని ఈ కొండూరు సత్రంలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీంట్లో మనకి తల్లులకి తల్లిపాలు ఎలా అంటే తల్లిపాలు ఇస్తారు, మనం తల్లిపాల గురించి ప్రత్యేకంగా చెప్పాలనే కాదు, కాకపోతే దాంట్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి. దాన్ని మేము ఇప్పుడు మేము వాళ్ళకి గుర్తించి వాళ్ళకి చెప్పడం జరిగింది. పాలు ఎలా పట్టాలి, కొందరు ఏంటంటే పాలు రావడం లేదు, మూడో నెలకి ఆగిపోతాయి, అట్లాంటివన్నీ కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉంటే దాని గురించి మేము చెప్తాము. ఈరోజు మీటింగ్లో కూడా అదే చెప్పాము. తర్వాత పాలు పట్టేదానికి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనేది చెప్తాము. అదేవిధంగా హెల్త్ వాళ్ళు కూడా హెల్త్ పరంగా తల్లులకి అవగాహన కల్పించడం జరిగింది. తాలు తల్లి పాలు పట్టే విధానం కూడా వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఫస్ట్ డెలివరీ వాళ్ళకి పాలు ఎలా పట్టాలి అనేది కూడా తెలియదు కాబట్టి ఎలా పట్టాలి, పుట్టిన వెంటనే పాలు పట్టాలి లేదా గంట లోపు బిడ్డకి తల్లిపాలు పట్టించాలి. దాంట్లో మురుపాలు అనేది చాలా ముఖ్యమైనది. ఆ మురుపాలు అనేది ఆరు నెలల వరకు వాళ్ళకి రెసిస్టెన్స్ పవర్ అంటే వ్యాధి నిరోధక శక్తి అనేది ఆ పాలల్లో ఉంటుంది కాబట్టి అది తప్పకుండా ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేము ఈ ఈ కార్యక్రమాన్ని ఈ వన్ మంత్ ఈ నెలంతా చెప్తాము. అదే కాకుండా ఇట్లాంటి కార్యక్రమాలు ఈ వారం అంతా చెప్తాము మేము. ఈ అవగాహన కొరకే ఈ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు. తల్లులు కూడా చాలా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరికీ ధన్య ధన్యవాదాలండి.